Lakshmi అష్టోత్తరం. ఐం హ్రీం శ్రీం ప్రకృత్యై నమః శ్రీం. మనమేమో పెద్ద కొండ, దాంట్లో బంగారు కాసులు ఉన్నాయి ఇలా పెట్టుకుని ఆవిడ పూజిస్తున్నాం. ఆవిడేమంటుంది? ప్రకృతి నమః శ్రీం. I mean the nature. If you want to experience mother on a permanent basis, పూజ చేస్తే కూడా ఇప్పుడు ఆనందం వస్తుంది, కానీ అది కొంచెం పెర్మనెన్సీ అవ్వాలంటే అంత లెంగ్త్ చేయాలి. పొద్దున్న రెండున్నరకు లేచి రాత్రి దాకా చేసుకోవాలి. అది కూడా పెర్మనెంట్ కాదు. But the permanency, if you want to experience, that is when the Panchadashi is given to you. When you are actually ready, పరిపక్వమైన, ఇప్పుడు జామకాయ ఉందనుకోండి, పండకుండా కోసే జామకాయ అయినా పర్లేదు, పచ్చి తినవచ్చు. సపోటా ఉంది, ఏదైనా పండకుండా మీకు బలవంతంగా కోసారనుకోండి, how will taste? పరిపక్వం కాకుండా పంచదశి వస్తే ప్రకృతిలో ఉన్న అమ్మని నేను ఉన్నా నేను అర్థం చేసుకోలేను. The next step is to move from the icons to the nature, that is for sure in Panchadashi. మహాషోడశిలో నేచర్ని కూడా దాటి నిశ్శబ్దం. మహాషోడశి తీసుకున్నవాడు ఏం చేయక్కర్లేదు, అసలు ఏం లేదు. కానీ నాకు ఉద్యోగం దొరుకుతుంది అందుకోసం మహాషోడశి అంటే ఇంకా నేనేమనుకోవాలి? మహాషోడశి తీసుకున్న వాళ్ళు ఏం చేయక్కర్లేదు, ఆ స్థితిలో ఉన్నవాడు మహాషోడశి తీసుకుంటాడు. సో సదా పంచదశాత్మిక స్వరూపాన్ని ఆవిడ్ని నేను ఎక్స్పీరియన్స్ చేయాలంటే ప్రకృతిలో ఉన్నటువంటి శక్తిని నేను ఆరాధించగలగాలి.